Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి దివిసీమ టీచర్స్కార్తీక వనభోజనాలు కార్తీక మాసంలో పెట్టారండి. టీచర్స్, దివిసీమ టీచర్స్ అందరూ కలిసి. అప్పటి నుంచి వీడియో పోస్ట్ చేయడానికి నాకు ఇప్పటికి కుదిరిందనమాట. కొంచెం బిజీ, కొంచెం కాదు చాలా బిజీ వల్ల వీడియో పోస్ట్ చేయలేకపోయాను. వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇది వచ్చేసి ఎక్కడ జరిగిందంటే ఈ ఈవెంట్ మనకి అంగళూరు డైట్ కాలేజీలో జరిగిందనమాట. టీచర్స్ అందరూ కలిసి పెట్టుకున్నారు, అంటే దివిసీమ టీచర్స్ అందరూ కలిసి పెట్టుకున్నారు. ఇంక ఇక్కడ టీచర్స్ మేడమ్స్ అందరూ ఉసిరి చెట్టు కింద దీపారాధన చేసి విష్ణు సహస్రనామాలు అన్నీ చదివి చక్కగా చాలా ట్రెడిషనల్గా చేశారు. యాక్చువల్గా నేను వెళ్ళేటప్పటికే అప్పటికే ఆ పూజ చాలా వరకు కంప్లీట్ అయిపోతుందనమాట. ఇంకా యాక్చువల్గా మాస్టర్ని వాయిస్ ఓవర్ ఇవ్వమన్నాను, మాస్టర్ ఇచ్చారు కానీ ఎందుకో వాయిస్ డిలీట్ అయిపోయిందనమాట. మళ్ళీ నేను ఇస్తున్నాను ఇప్పటికీ, చాలా రోజుల తర్వాత ఇప్పటికీ కుదిరింది. ఇంకా టీచర్స్ అందరినీ, మేడమ్స్ అందరినీ కలిసి ఒక గ్రూప్ ఫోటో, పిల్లలందరినీ కలిసి ఒక గ్రూప్ ఫోటో, అలాగే సార్స్ అందరినీ కలిసి ఒక గ్రూప్ ఫోటో, అలా ఫొటోస్ కూడా తీశారు ఫోటోగ్రాఫర్ని పెట్టి. చాలా బాగా జరిగింది ఈ ఈవెంట్. ఇంత బాగా జరగటానికి ముందుండి ఇంత బాగా జరిపించడానికి మెయిన్ కారణం శివ మాస్టరు. అలాగే ఇంత బాగా జరగటానికి అందరూ వచ్చి సహకరించిన ఉపాధ్యాయులు అందరూ కూడా ఉందన్నమాట. ఇంకా భోజనాలు కూడా జరిగినాయి. అండ్ చాలామంది ఇక్కడే అంగళూరులోనే ఇందులో ఉన్న ఉపాధ్యాయులు చాలామంది ఇక్కడే అంగళూరు డైట్లోనే డైట్ కంప్లీట్ చేశారన్నమాట. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళి వాళ్ళ కాలేజ్ డేస్ని గుర్తు చేసుకున్నారనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మ్యాక్సిమం నాకు ఇక్కడ ఎవరూ తెలీదు, కొంతమంది వరకే తెలుసు. శివ మాస్టరు, మనకి పవన్ మాస్టరు, గోపాలకృష్ణ మాస్టర్ గారు, ఇలా కొంతమందే తెలుసు అనమాట. అంటే నేను ఎప్పుడు ఎక్కడికి ఇలా ఈవెంట్స్కి వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. అండ్ మాస్టర్తో కలిసి ఫస్ట్ టైం వెళ్ళటం ఇదే అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. And Shiva master every year ఇలాగే జరపాలి ప్రోగ్రామ్స్ అని కోరుకుంటున్నాను. అండ్ అందరూ ఇంకా రాలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా రావాలి నెక్స్ట్ ఇయర్ అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇంకా అందరూ భోజనాలు చేస్తున్నారు. భోజనాలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. మాస్టర్ ఎవరో ఒక మాస్టర్ మాట్లాడారు, చాలా బాగున్నాయి అనమాట. అంత టేస్టీగా ఉన్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. ఈ వీడియోలో ఎక్కడ నేను కనిపించిన మాస్టర్ కూడా ఎక్కడో ఒకసారి రెండుసార్లు కనిపిస్తారు, ఎందుకంటే మొబైల్లో నేను షూట్ చేయలేదన్నమాట. మాస్టర్ తీసిన మొబైల్స్లో క్లిప్స్ అన్నీ చిన్న చిన్నవి అన్నీ యాడ్ చేశాను. అలా యాడ్ చేసి ఎడిట్ చేసి నాకు వీలు చూసుకుని పోస్ట్ చేయడానికి ఇంత టైం పట్టిందనమాట. ఇంకా అందరూ చక్కగా హ్యాపీగా భోజనాలు చేస్తున్నారు. భోజనాలు చేసిన తర్వాత కొన్ని కొన్ని ఈవెంట్స్ కూడా జరిగినాయి పిల్లలకి.
ఇక్కడ ఉసిరి చెట్టు కింద భోజనం చేయటం, దీపారాధన చేయటం, అలా సహస్రనామాలు చదవటం చాలా ట్రెడిషనల్గా అనిపించింది నాకైతే, పద్ధతిగా అనిపించింది. ఇలాగే ఎవ్రీ ఇయర్ జరపాలి, అందరూ రావాలి, పిల్లలతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రావాలనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ అందరూ భోజనాలు చేస్తున్నారు. ఇక్కడ మిడిల్లో ఉన్న మాస్టరే శివ మాస్టరు. ఇది ఇంత బాగా జరగడానికి రీజన్ ఆయనే. అండ్ అందరూ కూడా సహకరించి వచ్చారు కదా, అందుకే ఇంత బాగా జరిగిందనమాట. అందరూ ఈవెంట్ చేస్తున్నారు, వెనకాల జగదీష్ మాస్టర్ భోజనం చేస్తున్నారు. మాస్టర్ని వాయిస్ ఓవర్ ఏమంటే ఇవ్వలేదు, నా ఛానల్ కదా, మాస్టర్ ఇవ్వకుండా నువ్వు ఇస్తేనే బాగుంటుందని చెప్తే ఇంకా నేనే ఇస్తున్నాను అనమాట.
ఓకే.
శాల్వి పాప కూడా వచ్చింది.
అదే అనుకుంటున్నారు. మెరుపులు వస్తున్నాయి కదా! చూసారా మెరుపులు వస్తున్నాయి?
ఇంకా తర్వాత గేమ్స్ కూడా జరిగినాయి అనమాట పిల్లల మధ్య. కానీ అప్పటి వరకు మేము ఉండలేకపోయాము, వెళ్ళిపోయాము.
అదే మెరుపులు వినిపిస్తున్నాయి మీకు సౌండ్ కూడాను.
ఆ చెర్రీ అయితే పాపం ఏడ్చాడు వెళ్ళేటప్పుడు, ఉండలేదు ఉండలేదు, కొంతసేపు ఉండొచ్చు కదా అని ఏడ్చాడు. కానీ మాస్టర్ గురించి తెలిసిందే కదా, బిజీ వల్ల వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇంక ఇది భోజనాలు చేసిన తర్వాత అందరూ అలా కూర్చున్నాము. క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఎవరు లేడీ టీచర్స్ ఎక్కువ చెప్తారా, సార్స్ ఎక్కువ చెప్తారా అని చెప్పి పోటాపోటీగా. ఇంక ఇక్కడ వీడియోలో రాము మాస్టర్ అనమాట, పిల్లల్లో పిల్లవాడిలాగా చాలా సరదాగా కలిసిపోయి పిల్లలతో ఎంటర్టైన్ చేస్తున్నారు. ఇంకా తర్వాత ఇవన్నీ మేము వచ్చేసిన తర్వాత జరిగినాయి అనమాట డ్యాన్సు. పిల్లలు ఎంత బాగా వేశారో నేను వీడియో క్లిప్స్లో చూశాను, ఫుల్ వీడియోస్ చూశాను అనమాట. అంత బాగా క్యూట్గా ముద్దుగా వేశారు అనమాట. అప్పటి వరకు ఉండలేకపోయాను, కానీ మ్యూజిక్ పెడదామంటే నాకు కాపీరైట్ స్ట్రైక్ వస్తుందని నేను మ్యూజిక్ పెట్టలేకపోతున్నాను అనమాట. మ్యూజిక్ లేకపోయినా సరే చూడండి ఎంత ముద్దు ముద్దుగా క్యూట్గా వేస్తున్నారో, చాలా బాగా అనిపించింది అనమాట. అప్పటి వరకు ఉంటే బాగుండు అనిపించింది, కానీ బిజీగా ఉండటం వల్ల కుదరలేకపోయింది. నెక్స్ట్ ఇయర్ శివ మాస్టర్ మళ్ళీ ఇలాగే సక్సెస్ఫుల్గా ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్ జరిపిస్తే చివరి వరకు ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ పిల్లల మధ్యన ఆటలు పాటలు మ్యూజికల్ చైర్స్తో చాలా బాగా అనిపించింది.
వేసుకో, పక్క వచ్చేసుకో.
యాక్చువల్గా కొంతమంది పిల్లలు కూడా అక్కడికి వచ్చిన తర్వాత కూడా మొబైల్ ఫోన్స్ పట్టుకుంటున్నారు.
ఓకే, రన్ ఫాస్ట్గా, చేయలేనుకోకూడదు, చేయలేనుకోకుండా రన్ చేయాలి.
పేరెంట్స్ తీసేసుకుని ఇలా గేమ్స్ పెట్టారు. ఎప్పుడు మొబైల్ ఫోన్సే కాకుండా పిల్లల్ని ఇలా బయటికి తీసుకొచ్చినప్పుడు చాలా కల్చరల్ యాక్టివిటీస్ పెట్టడం వల్ల ఏంటంటే చాలా సరదాగా అనిపిస్తుంది. అండ్ మొబైల్కి కొంచెం ఒక్కరోజైనా సరే దూరంగా ఉంచగలుగుతాం అనిపించింది అనమాట నాకైతే. అందుకే చాలా బాగా అనిపించింది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. కల్మషం లేకుండా ఒకళ్ళకొకళ్ళు తెలిసినట్టే ఎంత బాగా ఎంజాయ్ చేశారో సరదా సరదాగా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఎవ్రీ ఇయర్ అందరూ ఇలాగే రావాలి, శివ మాస్టర్ ముందుండి ఇలాంటి కార్యక్రమాలు బాగా జరపాలని కోరుకుంటూ వీడియో ఇందులో ఉన్న మాస్టర్స్ కానీ మేడమ్స్ కానీ చాలామంది చూడొచ్చు. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ చాలామంది అక్కడే డైట్ కంప్లీట్ చేసిన వాళ్ళు మీ కాలేజ్ చూసి మెమరీస్ గుర్తు చేసుకున్నారని కోరుకుంటున్నాను. ఇంకా అక్కడ దిగిన కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. వీడియో వెళ్ళే ముందైనా ఒకసారి వీడియోని లైక్ చేసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చాలా హ్యాపీగా ఉంది. కానీ ఎక్కువసేపు ఉండలేకపోయామన్నమాట. చాలా ట్రెడిషనల్గా కూడా జరిగింది. అలా పూజ చేయటము, ఈవెంట్స్ జరపటం, భోజనాలు జరపటం చాలా ట్రెడిషనల్ కూడా జరిగిందనమాట. ఇంకా వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. Thank you for watching.